ఇలాంటి షూట్ చేస్తున్నప్పుడు పదులు, ఇరవైలు, ముప్పైల సంఖ్యలో సెట్స్ చేస్తుంటారు. ఈ టీజర్లో ఎక్కడ ఒక సెట్ కనిపించలేదు. ఏంటి అసలు సెట్ లేకుండా సినిమా చేద్దాం అనుకున్నారు ఏంటి?
That's the beauty కదా. మీరు చూసింది చాలా వరకు సెట్లే.
అవునా?
అంటే మేము నైన్ థౌజండ్ ఏకర్ ఫామ్ ఒకటి రెంట్కి తీసుకున్నాం. నైన్ థౌజండ్ ఏకర్ ఫామ్ రెంట్కి తీసుకున్న తర్వాత అక్కడ ఇక్కడి నుంచి సెట్ సామాన్లు వేసి గూడాలని అవని ఇవని చేశారు. I'm very happy మీరు సెట్లే కనిపించలేదంటే, ఎందుకంటే అది చాలా వరకు సెట్లే అవి. అండ్ చాలా మందికి తెలియదు ఏంటంటే ఫస్ట్ టీజర్లో అతి తక్కువ విఎఫ్ఎక్స్ ఉండింది. అది కావాలని అప్పుడు విమర్శలు చేయాలని లేనాటు కూడా సీజీ లేనాటు కూడా సీజీలు అని చెప్పి విమర్శలు చేశారు. కానీ second teaser had very large V F X, అది ఎవరు ఒకటి కూడా పట్టుకోలే. So that that's how the people psyche is. I don't know,
ఇంకోటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ దెమ్ మీరు చూపించిన విజువల్స్ లో most of them is outdoor. So outdoor ఉండటం వల్ల సెట్స్ లేవనుకుంటున్నారు.
ప్రాబ్లీ అది కూడా అవ్వచ్చు. సి యాజ్ లాంగ్ యాజ్ నేను కథ చెప్పేటప్పుడు జీవి మీకు కానీ వెనకానే ఏముంది, వీడు సెట్ వేసాడా లేదా బ్లూ మ్యాట్లో తీసాడా అనేది కానీ నేను ఆ ఐడియా మీకు ఇవ్వకపోతే డైరెక్షన్గా డైరెక్టర్ గొప్ప పని చేసినట్టు, కెమెరామెన్ గొప్ప పని చేసినట్టు, and the production designer did a great job. That is what I think and I hope మీరు రేపు సినిమా చూసేటప్పుడు కూడా ఆ గూడాలు అవి ఇవి ఉన్నప్పటికీను అది ఎక్కువ ప్రామినెన్స్ మేము ఇవ్వాల. We went majorly on the story and that you will see. I'm see ఒకటి which I'm very very confident, మీరు సినిమా చూసేటప్పుడు నేను I was very confident on the music. మూడు పా నాలుగు పాటలు రిలీజ్ చేసాం. నాలుగు పాటలు we have got huge response. Shiva Shiva Shankara, దాని తర్వాత లవ్ సాంగ్, దాని తర్వాత నాన్నగారిది ఇంట్రడక్షన్ సాంగ్, దాని తర్వాత మన శ్రీకాళహస్తి స్థల పురాణం.
కాళహస్తి
సో నాకున్న బిగ్గెస్ట్ పారామీటర్ ఏమైపోయిందంటే, భక్త కన్నప్ప అంత పెద్ద మ్యూజికల్ హిట్ కదా, ఈ సినిమా అంత పెద్ద హిట్ అవుతుందా మ్యూజికల్గా అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు Stephen Devassy is music director. చాలామందికి తెలియదు ఏంటంటే స్టీఫెన్ దేవసి శంకర్ మహాదేవన్ గారిది ఒక వెరీ ఫేమస్ గణేష్ స్తోత్రం ఉంది, గణాదక్షాయ గణాదీక్షాయ.
Breathless song.
అది కాదు, బ్రెత్లెస్ కాదు, ఇది గణేష్ స్తోత్రం.
ఉంది ఉంది.
దాని పేరు, ఆల్బమ్ పేరు sacred chants. Sacred chants produce చేసింది వచ్చి తడా దగ్గర కల్కి భగవాన్ వాళ్ళు ఉన్నారు. సో కల్కి ఫౌండేషన్ దాన్ని జస్ట్ ట్రేస్ చేశాను వాళ్ళు. ఏమంటే మీకు ఎవరు మ్యూజిక్ డైరెక్టర్? మ్యూజిక్ డైరెక్టర్ అని ఒకరు లేరండి, కానీ మ్యూజిక్ అరేంజ్ చేసి అందరిని దగ్గర చేర్చి అంతా చేసి ప్రొడ్యూస్ చేసింది ఒక ఆయన. ఎవరు? Stephen Devassy. So two thousand సెవెంటీన్లో స్టీఫెన్ దేవసి దగ్గరికి రీచ్ అయ్యారు. రామోజీ ఫిల్మ్ సిటీకి పిలిపించారు, షూటింగ్ జరుగుతుంది, మీరు చేయాలి, నాకు దేవుడి పాటలు చేయాలి. నేను ఎప్పుడు నేను చేస్తానే ఎప్పుడు షూటింగ్ అన్నాను, నాకు తెలీదు అన్న.
I said I don't know, but నువ్వే చేయాలి నాకు మ్యూజిక్ డైరెక్టర్గా, because ఆ సౌండింగ్ కొత్తగా కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నేను థియేటర్లకి సినిమాలు చేసేది అండర్ థర్టీ ఇయర్స్కి, థర్టీ ఇయర్స్ అబవ్ కా వాళ్ళకి మనం థియేటర్ గోవర్స్ కాదు, ఉన్నారు but maybe ten fifteen percent first week వెళ్ళే సినిమా అత్యద్భుతంగా బ్రహ్మాండంగా ఉందంటే మీకు నెక్స్ట్ వీక్ వస్తారు. So I wanted to create a music which would resonate with ఈ జనరేషన్కి రెజనేట్ అయ్యే మ్యూజిక్ నేను. So he did a great job. అదే కాకుండా prabhas ఇంట్రో, మోహన్ లాల్ గారి ఇంట్రో, దాని తర్వాత then all clans five tribes song ఉంది, అన్ని ఐదు గూడాలు ఒక దగ్గరకు వచ్చే పాట ఒకటి ఉంది. ఆ పాట అంటే ఒ- ఒక్కొక్కరికి వన్ వన్ మినిట్ ఇంట్రడక్షన్ ఉంది ఒక్కొక్క గూడానికి. అది దాని తర్వాత ఒక్క సాంగ్ మాత్రం నేను మణిశర్మ గారి దగ్గర కొన్నాను, ఆయన దగ్గర ఆ, కొన్నాను. I just bought, డబ్బులు ఇచ్చి ఆయ- ఒక సాంగ్ చాలా బాగా చేస్తున్నాడు ఆయన. ఆయన దగ్గర ఒక పాట ఎప్పుడు ఎవరో చెప్తే వెళ్ళి అడిగాను, మీ దగ్గర ఈ ప- ఇలా మంచి పాట ఉంది కానీ, ఓకే విందు బాగా నచ్చితే తీసుకో అన్నాడు. So he was gracious, so ఆయన దగ్గర తీసుకున్నాను.
కానీ అంటే నాకు ఒకటి అనిపిస్తుంది, ఇన్ పర్సనల్ ఒపీనియన్ కావచ్చు, ఇదే ప్రాజెక్టు ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే చేస్తున్నారో అదే కావచ్చు, ఇదే టెక్నీషియన్స్ కావచ్చు, ఇదే విధంగా వేరే వాళ్ళు తీసుంటే ఇంకా ఎక్కువ బడ్జెట్ వచ్చి ఉండిందేమో అంటే ఏమంటారు మీరు?
Could be, maybe, but no no I understand, I tell you, మీరు అనేదానికి గుర్తుంది.
నేను I not questioning about the hero,
See, everybody has a limited buzz, okay, depends on the market, okay. నేను ఒక్కడనే కానీ ఈ ప్రాజెక్ట్ భుజాలపైన వేసుకొని నేను కానీ ముందుకు వెళ్ళున్నానంటే it would have created only probably a certain buzz, even Telugu స్టేట్స్లో కూడా ఓకే అనేది వచ్చేది. బట్ నాకు అలా కాదు, I wanted the story to be very large, very large.
I want expand my question. ఎందుకో తెలుగు స్టేట్స్లో ఉన్న సినిమా ఆడియన్స్, జనాలందరి గురించి నేను మాట్లాడట్లా, సినిమాని ప్రేమించేవాళ్ళు, సినిమాని చూసేవాళ్ళు, సినిమా గురించి మాట్లాడుకునేవాళ్ళు, వాళ్ళు మీ మీద కొంచెం తక్కువ చూపు లేదా కొద్దిగా నెగిటివిటీ ఉంది,
ఉంటుంది కదండి, ఎందుకు ఉండదు?
అందువల్ల దీనికి రావాల్సిన బడ్జెట్ రాలేదు అని నేనంటే ఏమంటారు?
ఏ ఉంటుంది, ఎందుకు ఉండదు? వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు చూడడానికి. What was my track record in the last two two three Fridays? Track record in the last three releases, they were not up to the mark. So when someone with not up to the mark is trying to do something so ambitious, first and foremost అసలు అంత పెద్దది ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఓకే, రెండోది will he pull it off? ఎంత పెద్ద సబ్జెక్ట్ తీసుకున్నాడు, అసలు నిజంగానే వీళ్ళు అనుకున్నంతగా వీళ్ళు లాగేయగలరా, వీళ్ళు చెప్పినంత బాగా వస్తుందా అనేది ఉంటుంది.
ఇదంతా ఇరవై ఏడో తేదీ మార్నింగ్ షో దాకే ఉంటుంది. ఓకే, ఇదంతా ఇరవై ఏడో తేదీ. నాకున్న బిగ్గెస్ట్ కాన్ఫిడెంట్ ఇద్దరి దగ్గర నుంచి వచ్చిందండి మేజర్గా. మన బీవీఎస్ రవి, మచ్చ రవి అంటారు కదా, ఆయనకు మా నాన్నగారు నాకు చెప్పకుండా మిక్సింగ్ జరిగేటప్పుడు రవి రా ఒక దగ్గర తీసుకెళ్తానని ఆయన తీసుకెళ్ళి ఫస్ట్ హాఫ్ చూపించాడు. రవి ఓ ఆహా ఓ ఓ అని సో అమేజింగ్ అది ఇదని మాట్లాడాడు. నేను భయపడాను, ఇదేంటి అసలు నేను మిక్సింగ్ ఇంకా అవ్వలేదు, ఏం కాలేదు, ఊరికే ఆర్ఆర్ ఫస్ట్ దీనికి ఇది అది దాని సెకండ్ హాఫ్ ఎప్పుడు, సెకండ్ హాఫ్ ఎప్పుడు, సెకండ్ హాఫ్ ఎప్పుడు అని చెప్తూనే అడుగుతూనే ఉన్నాను. నాకు టూ మంత్స్ పట్టింది అవాయిడ్ చేసుకుంటూ అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు. టూ మంత్స్ తర్వాత ఇంకా తప్పక ఇంకా సినిమా ఎప్పుడు పోస్ట్పోన్ అయిందని తెలిసిందో మార్చ్ నేను ఏం చేశానంటే, ఓకే ఈ విఎఫ్ఎక్స్ ఈ రఫ్ వర్షనే శ్రీకాళహస్తి ప్రధాన అర్చకుల్ని పిలిపించి, అక్కడ సంస్కృత్ కాలేజ్ ప్రిన్సిపల్ని పిలిపించి, ఫార్మర్ ఆ దేవస్థానం బోర్డు చైర్మన్ని పిలిపించి, నా సినిమా ఇప్పుడు జూన్కు పుష్ అవుతుంది, మీరు చూడండి ఏమైనా తప్పులుంటే ఇప్పుడు చెప్పండి, నేను అది మార్చుకుంటా అని చెప్పి ఆ షోకి వీళ్ళిద్దరిని పిలిపించా.
భరించలేక భరించలేక
ఎవరిని?
రవి
రవిని, ఇది కోనా వెంకట్ని కూడా పిలిపించాను.
అవునా?
అంతా అయిపోయిన తర్వాత it was very rough. R R లేదు, ఏమీ లేదు, బ్లూ మ్యాట్లు అలాగే ఉన్నాయి. వీళ్ళకి కూడా చూపించేశాను నేను. చూపించిన తర్వాత ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత రవి వచ్చి హగ్ చేసుకుని అతను పంపించిన మెసేజ్ నేను ఇరవై ఏడో తేదీ నేను పెడతాను. కోన వెంకట్ గారు ఆయన he was and you know it's very close. ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత this is what I have achieved అనుకున్నాను ఆ మెసేజ్లు చూసి. దాని తర్వాత ప్రధాన అర్చకులు అయితే ఒక్క డైలాగ్ మార్చుకో, భక్తి అంటే ఏంటో ఇదే అని చెప్పారు. Then విని వాళ్ళ ఫాదర్కి చూపించాను, మా వైఫ్ వాళ్ళ ఫాదర్ సుధీకర్ గారికి. అంకుల్ చూసి ఒకటి అన్నారు, నేను మా నాన్నగారు చనిపోయినప్పుడు ఏడ్చాను విష్ణు, దాని తర్వాత ఇప్పుడే ఏడుస్తున్నాను నేను, కానీ ఇది హిందూయిజము ఇది ఇదని కాదు, ఇది ఒక pure devotion, it transcends all religions, it's pure devotion, ఇది it's a super movie అని ఆయన ఫీల్ అయ్యారు. See it gives me encouragement. కానీ మీ ముగ్గురికి తెలియదేం కాదు, నాలుగు గోడల మధ్యన మనం అందరం చూసుకొని ఎక్స్ట్రాడినరీ అది ఇది అనుకున్న సినిమాలు పెద్దగా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళేసరికి రీచ్ అవ్వకపోవచ్చు. పర్వాలేదు అనుకున్న సినిమా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరో తేదీ డి రిలీజ్ అవుతుంది. Two thousand six November twenty third నా బర్త్డేకి డి ఫస్ట్ షో పడింది ప్రసాద్ ల్యాబ్లో. ఏప్రిల్ థర్టీన్ టూ థౌజండ్ సెవెన్కి రిలీజ్ అయింది. ఈ మధ్యలో ఒక వంద షోలు ప్రసాద్ ల్యాబ్లోనే పడింది, దిల్ రాజు గారితో సహా. చూసి ఈ సినిమా యావరేజ్ అమ్మాయి, పెద్దగా ఆడదు, ఇది కష్టమే అని చెప్పి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయలే. దాని తర్వాత లాస్ట్లో నాన్న నాన్నగారు తీసుకున్నారు.
అలా అలా చాలామంది డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇది యావరేజ్ అన్న సినిమా మన తెలుగులో బ్లాక్ బస్టర్ రేట్లు చాలా ఉన్నాయి.
బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి.
ఫర్ ఎగ్జాంపుల్ అరుంధతి
దాని హిస్టరీ, money.
మనీ ఒకటి.
So all that. So what I'm trying to say, when it comes back ultimately ఇది చేసేది, I have disappointed నాన్నగారు ఫ్యాన్స్ నేను డిసప్పాయింట్ చేశా, నా సినిమాలు నచ్చిన వాళ్ళని నేను డిసప్పాయింట్ చేశా. I hope with this movie I'll be able to say.